తాండూరు పట్టణంలోని ఓ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఎలాంటి అనుమతులు లేకుండా మరో చోట స్కూల్ పేరుతో పాఠ్య పుస్తకాలను, నోట్ పుస్తకాలు, బ్యాగ్స్, యూనిఫామ్లను అమ్ముతున్న స్కూల్ యాజమాన్యంపై, అలాగే అద్దెకిచ్చిన దుకాణ యాజమాన్యంపై సంబంధిత శాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ ప్రజా సంఘాల నాయకులు డిమాండ్ చేశారు. సోమవారం పట్టణంలోని స్మార్ట్ కిడ్స్ అనే స్కూల్ చించోలి రోడ్డు మార్గంలో ఉంది. ఓ అద్దె దుకాణం నందు స్కూల్ కు సంబంధించిన బ్యాగ్లు, పాఠ్య పుస్తకాలు, నోట్బుక్స్, బ్యాచ్లు, సాక్స్లు, బ్యాగ్లు, ఏకంగా కర్చీఫ్లు కూడా అమ్ముతుండటంతో ఎస్ఎఫ్ఐ ప్రజా సంఘాల నాయకులు పట్టుకుని నిలదీశారు. దీంతో స్కూల్ యాజమాన్యం, నిర్వాహకులు, విద్యార్థి ప్రజా సంఘాల నాయకుల మధ్య వాగ్వివాదం జరిగింది. పోలీసులు కూడా సంఘటన స్థలానికి చేరుకుని సద్దుమణిగించారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ ప్రజా సంఘాల నాయకులు శ్రీనివాస్, దీపక్ రెడ్డి మాట్లాడుతూ ఎలాంటి అనుమతులు లేకుండా ప్రైవేట్ స్కూల్స్ నిర్వాహకులు పేద ప్రజలను నిలువు దోపిడీ చేస్తున్నారని అన్నారు. అద్దె దుకాణం తీసుకుని అందులో బాక్సులు, బ్యాగ్లు, బెల్ట్లు ఇష్టం వచ్చినట్టుగా అమ్ముతున్నారని, విద్యా హక్కు చట్టంను కాలరాస్తున్నారు. ఇలాంటి వారిపై వెంటనే విద్యాశాఖ అధికారులు నిర్లక్ష్యం చేయకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన తప్పదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కళ్యాణ్, శ్రీనివాస్ తదితరులున్నారు.
ఇగో ఈ సాక్స్,
ఏ రాకేష్ అన్న? ఆ రాకేనా అన్న,
షూస్,
మనోలే కానీ మనోడు మన పిల్లల మీద దాడి చేస్తుండన్న, చెప్తే ఒకటి వింటలేడు.
ఇంకా ఆఖరికి స్టిక్కర్స్ కూడా.
ఆ వీడియో ఇచ్చి పంపించన్నారు సార్.
ఇంకా ఇగో స్కెచ్,
వీడియో తీసిండ్రు కదా, అది పంపించండి. ఎవరు దాడి చేసారు,
ఆనా
డ్రెస్, టవాలు ముక్కు
కార్ట్లు ఎవరికి పడ్డాయి
ఆనా
తుడుచుకోవడానికి,
ఇక ఇప్పుడు నేను అదే మాట్లాడితే నేను ఏమని అంటున్నా, ఆయన వచ్చింది వస్తున్నాడు
సాక్స్లు,
ఇంకా బ్యాగు,
ఇగో బ్యాగు,
అట్లా ఇట్లా ఇట్లా అంటే ఏందన్న నేను చెప్పి నేను నీ మాట ఎప్పుడు అన్నాను
స్మార్ట్ కిట్,
ఇగో నోట్స్లు,
ప్రతిదీ మొత్తానికి దొరకందంటూ లేదు.
ఇగో ఈ నోట్స్లు, ఇగో ఉంది.
మొత్తం నేమ్తో సహా స్మార్ట్ కిడ్స్ మొత్తం.
ఆయన ఉన్నాడు. అయితే ఏమైంది, మనోడు ఓపిక మాట్లాడాడు కదా.
షాప్ కాదు ఇది, ఒకటి షాప్ కాదు ఇది, ఒక రూమ్ అన్నట్టు గోదాము, ఇట్లా గోదాము ఇది షాప్ కాదు.
అన్ని గోదాం గురించి మాట్లాడుతున్నాం మేము. బుక్స్ గురించి అమ్మురు. ఇంకోటి
ఇప్పుడు వాళ్ళు ఇష్టం ఉంటే కొనుక్కుంటారు, లేకుంటే లేదు. దాన్ని మనం ఎందుకు చేస్తాం మళ్ళా?
కొనమని బెదిరిస్తారు లిక్కర్స్ని.
ఇగో ఎవరు చెప్పారు కొనుమని? ఎవరు చెప్పారు చెప్పు?
వీళ్ళ పేరెంట్స్ ప్రతాప్ రెడ్డి అంటే ఎవరు?
ఎవరు చెప్పారు కొనుమని? ఎవరు చెప్పారు? ప్రతాపనా ఒక నిమిషం కదా, ఇలా ఒక నిమిషం జరా. ఇప్పుడు మీరు ఎవరైనా కొనుమని ఫోర్స్ ఏమైనా చేసారా?
అదొక సంస్థ కదంటే సంస్థలే పంపిస్తారు బుక్కులన్నీ.
ఇప్పుడు కదా కదా, ఇప్పుడు కంపల్సరీ కొనాలని మీ దాన్ని ఏమైనా ఫోర్స్ ఏమైనా చేసి బలవంతం ఏమైనా చేశారా?
ఏమి లేదు, కంపల్సరీ అని ఏం లేదు. షూస్ కావాల్సిందే బయట తీసుకోండి, యూనిఫామ్
ఇప్పుడు ఇలా ఒక నిమిషం, మా ఇంట్లోకి వచ్చి మేము పంపించాం, మాతో పైసలు మేము కొంటాం బరాబర్, దాన్ని కొంటాం మేము, హండ్రెడ్ పర్సెంట్ మేము కొంటాం దాన్ని. మా ఇంట్లోకి రోజు ఇప్పుడు మా పిల్లలు కాబట్టి మా తర్వాత మర్చిపోతారు భయ్, మేము రోజు ఒకటి కొంటాం, మా పైసలు మేము రోజు ఒకటి కొంటాం, వాళ్ళ ఇష్టం అది.
కొనమంటే మీ ఇష్టం. ఇప్పుడు షూస్ కొనమంటే బయట తీసుకోండి, బుక్స్ కొనమంటే కానీ బయట తీసుకోండి.
ఇంకోటి
స్మార్ట్ కిడ్స్ అని పేరు ఎందుకు మళ్ళీ?
అది ఫ్రాంచైజ్
అరే ఉండొద్దా?
కాదు, మంచి కాదు, మీరు వేయాలని చెప్పి వేస్తున్నారు. బుక్స్ పైన ప్రతి బుక్స్ పైన బ్యాగ్ పైన ఉండాలని చెప్పి మీరు అంటున్నారు.
అవును, ఇల్లీగల్ గా సార్.
మీరు అది అమ్మొచ్చు, టైం పాస్ కే సార్.
ఓకే, ఇది హెడ్ ఆఫీస్
చిన్న అరే ఒక నిమిషం విను, ఇదేం దొంగతనం చేసి అమ్మకోసం సొంత వాళ్ళ కాంప్లెక్స్ ఇది, వాళ్ళ స్కూల్ వాళ్ళ కాంప్లెక్స్ పెట్టుకుని అమ్ముతారు.
అన్ని టైం పాస్ కేటారు కదా. బుక్స్ అమ్మరాదు బుక్స్ అమ్మరాదు ఇక్కడ బుక్స్ అమ్మరాదు, బుక్స్ అమ్మరాదు అన్న, బుక్స్ అమ్మరాదు అసలు.
బాగా చెప్తా ఏమో దాపెట్టుకుని ఏమైనా అమ్ముతున్నారు, ఏమన్నా దాపెట్టుకుని అమ్ముతలే కదా వాళ్ళు.
బుక్స్ బ్యాగులు
నీకు
ఇది సందీప
ఏం
అర్థమవుతుందా?
తాండూరు ఆటో
అమ్మరాదు.
ఎవరికేం బలవంతం ఏం లేదు కదా దీంట్లో.
రోడ్డు దుర్గా కాలనీ పక్కన.
బలవంతం లేకుండా కూడా బుక్స్ అయితే అమ్మరాదు అన్న.
ఇంకోటి వాళ్ళు దాపెట్టి ఏమన్నా అమ్ముతుర్రా?
బుక్స్ అయితే ఏం అమ్మరాదు, బుక్స్ అమ్మరాదు, బుక్స్
ఇదేముంది? ఇదేముంది?
ఆ సందీప ఆటో
అమ్మరాదు అన్న. బయట బుక్స్ ఎంత అన్న మస్తు దొరుకుతాయి అన్న.
ఇప్పుడు నీకున్నా నీ పోదాం, నాకు కూడా నీకు అర్థమా? ఒక విట్నెస్ తెచ్చి మాట్లాడు ఒప్పుకుంటా నేను.
సందీపన రిపోర్ట్ వస్తున్నది.
వాళ్ళు మాకు తెలుస్తాయి కదా అన్న.
అదే ఉంటే మనం మాట్లాడమని ఏమన్నా మీకు ఉంటుంది, గోపాల్ బయట ఉంటుంది, మీతో ఉంటుంది. ఎవరా పేరెంట్స్ మీకు ఏమైనా కంప్లైంట్ ఏమైనా ఇచ్చిరా? గోదాం పెట్టి దాపెడితే ఏమైనా కంప్లైంట్ ఏమైనా ఇచ్చిరా? ఇచ్చిరా అని చెప్పి నేను దీపాకి చెప్పి ఇస్తున్నాను.
కాల్ చేస్తే
అదన్నా ఇప్పుడు మీకు ఎవరన్నా
ఆయన చక్కగా ఇన్ని మేము చేసింది అంత.
దాంట్లో ముందు నువ్వే మంచిగా ప- పైన పోతావా? ఇంకా నువ్వు పది రూపాయలు వంద రూపాయలు వాళ్ళు అమ్ముతున్నారు అంటే నువ్వు పెట్టుకో, నువ్వు అమ్ముకోవాలి, నేను బంద్ చేపిస్తాను. నువ్వే తొంభై రూపాయలు లాభం, నువ్వే లాభం.
ఉన్నాను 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 వస్తా.
మనం అట్లా చేయరా చెప్పంగా కూడా మనం మనం చూపిస్తే అన్ని విషయాలలో అర్థమవుతుంది దీపక్.
నేను నీ మాట విషయానంటే
అది ఏమో ఇప్పుడైతే అట్లనే అనిపించింది, ఇప్పుడైతే అట్లనే కనిపించింది.
ఆయన ఆయన ఎట్లా మాట్లాడుతున్నాడు?
వాడు కొట్టిండు అవన్నీ ఉత్తమ. దీపక్ నాకు నాకు చెప్పక
వీడియో చూస్తే నమ్ముతాం కొట్టుకోలేదు మేము ఎవరు. ఆ బుక్ ఎండ కొట్టుకున్నాడు.
గుంజుకుంటూ చేసుడు కూడా వాడు చేసేంత సీన్ లేదు.
ఆ వీడియోది
అది కూడా అది కూడా ఆయన చేయడు. మీరు మీదికి వస్తేనే ఆయన వచ్చింటాడు.
కళ్యాణ్, ఆ వీడియో అన్న మా మీద తాండూరు పట్టణంలో శివచౌక్లో ఉన్నటువంటి స్మార్ట్ కిడ్స్, అదేవిధంగా దుర్గా గ్రైండర్ పక్కలో ఒక షట్టర్లో గోదాంలో విచ్చలవిడిగా బుక్స్లు, సాక్సులు, టైలు, బెల్ట్లు, అదేవిధంగా డ్రెస్సులు, కర్షిప్లు, ఇలా అనేక రకమైన దుస్తులను రెండు వేల తొమ్మిది విద్యా చట్టంకు వ్యతిరేకంగా బుక్స్లు అమ్ముతున్నారు తాండూరులో. అదే విషయం పైన ఎంఏ గారికి ఫోన్ చేస్తే ఎంఏ గారు ఇప్పుడు ప్రస్తుతం అందుబాటులో లేరని చెప్పారు. కానీ ఇలాంటి అమ్ముతున్న స్కూళ్ళను కానీ యాజమాన్యాలు కానీ, అదేవిధంగా ఇలా గోదాములు ఇస్తున్న రెంట్కి ఇస్తున్నటువంటి గోదాం ఓనర్లు కానీ బిల్డింగ్ ఓనర్ల పైన కానీ కఠినంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఇలా బుక్స్లు ఎవరు అమ్మినా కూడా ఇమీడియట్లీ ఆ స్కూల్ని సీజ్ చేయాలని ఎంఏ గారికి కోరుతున్నాము. లేదంటే పెద్ద ఎత్తున ఎంఏ ఆఫీస్ ముందు ఆందోళన చేస్తామని ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
విచ్చలవిడిగా కార్పొరేటు ప్రైవేట్ స్కూళ్ళన్ని గిట్ట కుమ్మక్కయి ఈ రకమైనటువంటి దోపిడీని నిరంతరం ప్రజల మీద కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మళ్ళీ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు విద్యా అధికారులకు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లని ఈ వ్యాపారం రోజు రోజుకు విచ్చలవిడిగా ప్రజల నుంచి ఏ రకంగా వసూలు చేసిండ్రు అనేది దీనికి ఇదే అదే నిదర్శనం. ఎందుకోసం అంటే ఈ బిల్డింగ్ పర్మిషన్ అంటే పర్మిషన్ ఉండి వాస్తవంగా బుక్ సెంటర్కు పర్మిషన్ ఉంటేనే అమ్మవలసిందే ఉంటుంది. ఇల్లీగల్గా ఇట్లా బిల్డింగ్లలో పెట్టుకొని అమ్మితే గిట ఈ చట్టం ప్రకారం ఖచ్చితంగా బిల్డింగ్ యాజమాన్యం పైన గిట్ట చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. స్కూళ్ళకి ఈ రకమైనటువంటి ఇల్లీగల్ దందలకు ప్రోత్సహిస్తూ సెటర్లు ఇస్తూ ఇంకెవరైనా గిట ఎవరి గిట ఈ రకంగా ఇల్లీగల్గా పర్మిషన్ లేని సెటర్లు ఇచ్చి అనవసరంగా కేసులలో ఇరుక్కోకూడదని చెప్పి మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఇలాంటి ఇల్లీగల్ దందాలని మీరు ప్రోత్సహిస్తుంటే మీ బిల్డింగ్ పైన, మీ సెటర్ల పైన, మీ ఓనర్ పైన ఖచ్చితంగా పోలీసు వాళ్ళు కానీ అదేవిధంగా విద్యా అధికారులు కానీ ఫిర్యాదు చేసి ఖచ్చితంగా కేసులు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇల్లీగల్ ఎవరు చేసినా అది తప్పకుండా చట్టరీత్యా నేరం కిందికి వస్తుంది. కాబట్టి ఇలాంటి దోపిడీకి యథేచ్ఛగా కొనసాగుతుంటే గిట విద్యా అధికారులు కానీ ప్రభుత్వం కానీ కన్నెత్తి చూసేటటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికే అనేక పత్రికలలో విద్యార్థి సంఘాలు వెలుగు తీసుకొస్తున్నప్పటికీ గిట నిరంతరం ఈరోజు DO కానీ కలెక్టర్ కానీ ఏదైతే ఇలాంటి దోపిడీ పైన కానీ ఇలాంటి ప్రైవేటు ఫీజులు విచ్చలవిడిగా వసూలు చేస్తున్నటువంటి బుక్కుల పేరుతోని, ఫీజుల పేరుతోని, అదేవిధంగా యూనిఫామ్ పేరుతోని రకరకాలుగా పేద ప్రజల నుంచి పీల్చుతున్నటువంటి పరిస్థితి ఉంది ప్రైవేటు స్కూళ్ళ యాజమాన్యం. కాబట్టి వెంటనే అలాంటి స్కూళ్ళ పైన చర్య తీసుకోవాలి. ఈ బిల్డింగ్ ఓనర్ పైన గిట్ట ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి ఈ బుక్కులు అమ్మేటటువంటి స్కూల్ యజమానుల పైన గిట్ట ఖచ్చితంగా క్రిమినల్ కేసులు పెట్టాలి. ఇలాంటి దోపిడీకి ఈ ప్రభుత్వం అరికట్టే విధంగా కృషి చేయాలంటూ విద్యా అధికారులు ఏదైతే కండ్లు మూసుకొని నిద్రపోతున్నటువంటి పరిస్థితి ఉందో ఓ మాటలో చెప్పాలంటే ఇప్పటికే అనేక స్కూళ్ళకు పర్మిషన్ అంతా గిట్ట లేనటువంటి పరిస్థితి ఉంది. ఆ పర్మిషన్ లేని స్కూల్ గిట్ట కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది మన జిల్లాలో జిల్లాలో అనేకం ఉంది. మళ్ళీ కలెక్టర్ కానీ DO కానీ ఈ స్కూళ్ళని విజిట్ చేసి వెంటనే ఆ పర్మిషన్ రద్దు చేయవలసినటువంటి అవసరం ఉంది. ఏదైతే పర్మిషన్ లేని ఆ స్కూళ్ళని మూసివేయవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చి మా విద్యార్థి సంఘాల వాళ్ళు ఈ రకంగా ఇల్లీగల్ గా బుక్కులు అమ్ముతుండ్రని చెప్తే మా వారిపైనే దాడి చేయడానికి ప్రయత్నించడం చాలా దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే పోలీసు వాళ్ళు ఏదైతే విద్యా అధికారుల నుంచి దరఖాస్తు తీసుకొని కేసులు చేయవలసినటువంటి అవసరం ఉంది అని చెప్పి ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే విద్య ఏదైతే కమిషనర్ గారికి అదేవిధంగా కలెక్టర్ గారికి ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తాం. ఇలాంటి స్కూళ్ళ పైన చర్య తీసుకొని వాళ్ళ పర్మిషన్ రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.